సంగారెడ్డి జిల్లా తెల్లాపూర్ గ్రామంలో గద్దర్ విగ్రహానికి నివాళులర్పించారు గద్దర్ కుమార్తె వెన్నెల. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నన్ను గుర్తించి చైర్మన్ పదవిని అప్పగించినందుకు సీఎం రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్కలకు ప్రత్యేక అభివందనలు తెలియజేశారు. గద్దరన్న అడుగుజాడల్లో నడిచి గద్దరన్న అనుకున్నట్టుగా ప్రతి పల్లెకు రాజ్యాంగాన్ని అందించేందుకు నా వంతు కృషి చేస్తానని అన్నారు. సాంస్కృతిక సారథి బాధ్యతలను చూస్తూనే గద్దరన్న అడుగుజాడల్లో నడుస్తానని ఆమె తెలిపారు. నీ పాటనై వస్తున్నానమ్మో, మీ పదములల్లో పదములైతమో అంటూ పాట పాడారు.
ప్రజాయుద్ధ నౌక గద్దరన్న. జోహార్, జోహార్.
తెలంగాణ కోసం నిజంగా పాటుపడిన వాళ్ళు, వాళ్ళని మనం దగ్గర తీయాలి, వాళ్ళకి ఒక జీవితాన్ని ఇవ్వాలి. మన రానున్న తరాలకు ఒక తెలంగాణని, ఒక సమాజమైన తెలంగాణని స్థాపించాలనే ఒక నిజమైన చిత్తశుద్ధితో ముందుకెళ్తున్నారు. ఎందుకింత ధైర్యంగా చెప్పగలుగుతున్నానంటే, ఒక గద్దరన్న బిడ్డగా నేను లెఫ్టిస్ట్ని, అంటే నాకు ఆ భావజాలే ఉన్నాయన్నమాట. కానీ తర్వాత కాంగ్రెస్లోకి వచ్చినాక ఈ సంవత్సరం పయనంలో నేను ప్రాక్టికల్గా రేవంత్ అన్న గారితోని, భట్టన్న గారితోని, పొన్నం ప్రభాకర్ అన్నతోని, మన సీతక్కతోని, కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి గారితో నేను వీళ్ళతో ప్రాక్టికల్గా చూసుకుంటూ వస్తున్న వాళ్ళు ఏ విధంగా పనిచేస్తున్నారు. గద్దరన్నతోని రేవంత్ అన్న గారు, భట్టి గారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, పొన్నం ప్రభాకర్ గారు 2017 నుంచి చాలా దగ్గరగా నడిచారు. వాళ్ళలో నాకు ఏం స్ఫూర్తి కనిపిస్తుందంటే, మేము ఈ భూమి వదిలే పోయే లోపట ఒక చరిత్ర సృష్టించాలి, మన తెలంగాణకు మేమన్నా ఏమైనా చేసిపోవాలి అని ఒక సాధనతో ఉన్నారు. సో నేను మన తెలంగాణ ప్రభుత్వానికి, మన రేవంత్ అన్న గారికి, భట్టి విక్రమార్క అన్న గారికి, మన ప్రభుత్వానికి ప్రత్యేకంగా మన తెల్లాపూర్ నుంచి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈ పదవి నాకు వస్తుందా రాదా నాకు అనుకోలేదు వస్తుందనేది. కానీ నిజంగా ఒక ప్రశ్న అడిగారన్నమాట, మీకు మీ క్వాలిఫికేషన్, మీరు చాలా హైలీ క్వాలిఫైడ్, మీరు గద్దరన్న బిడ్డ, మీరు చాలా పెద్ద పదవి అడగాల్సింది, అది అడగాల్సింది, ఇది అడగాల్సింది, మీకు ఏమనిపిస్తుంది అని అడిగారన్నమాట. అయితే నాకు ఫస్ట్ ఈ పదవి వస్తుందని ఒక గంట ముందే తెలిసింది. ఎందుకని ఫోన్ చేసి మాట్లాడి మీకు జియో వస్తుందమ్మా ఒకసారి చూసుకోండి మెసేజ్ అని తెలిసినాక నాకు తెలిసింది. అప్పుడు నాకు ఏమనిపించిందంటే, నీ పాటనై వస్తున్నానమ్మో మాయమ్మాలారా, మీ పాదాలకు వందనాలమ్మో మాయమ్మాలారా, జజన్ గజన్నని జనం పాట పాడుతాను, రెలా రే రే అని రెలా పాట పాడుతాను, మీ పాటల్లో పాటనవుతాను మాయమ్మాలారా, మీ పాదాలకు గజేనవుతాను మాయమాలారం.
తెలంగాణ సాంస్కృతిక సారథిగా పదవి బాధ్యతలు తీసుకుపోయే ముందు నన్ను ఇక్కడికి తెల్లాపూర్ భరత్ గారు అట్లాగే సత్తన్న గారు ఆహ్వానించిన సన్మానించడం చాలా ఆనందంగా ఉంది. మన తెలంగాణ సంస్కృతి 5000 ఏండ్ల సంస్కృతి, ఆట పాట మాట నేతతో పాటు ఒక యుద్ధాన్ని ముందుకు తీసుకెళ్లి తెలంగాణను ఒక యుద్ధ సైన్యాన్ని తయారు చేసి తెలంగాణ సాధించిన భారత చరిత్రలో ఇది మొదటిగా, ప్రపంచ చరిత్రలో ఇది మొదటిది. ఒక సాంస్కృతిక యుద్ధాన్ని నడిపిన మహా యుద్ధ నౌక గద్దరన్న కుమార్తెకు ఈ అవకాశం ఇచ్చారు మన కాంగ్రెస్ పార్టీ. అందుకే మన కాంగ్రెస్ పార్టీ రేవంత్ అన్న గారికి, భట్టి విక్రమార్క అన్న గారికి, మన ప్రభుత్వానికి, తెలంగాణ ప్రజల నుంచి, కళాకారుల నుంచి, విద్యార్థుల నుంచి, వివిధ ప్రజా సంఘాల నుంచి నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. తెలంగాణ సంస్కృతిని కాపాడుకోవడమే ఒక బాధ్యత ఉంటే, అట్లాగే ప్రజల్లో ఒక చైతన్యాన్ని నింపే బాధ్యత కూడా మన పైన ఉంది. ఆ చైతన్యం ఏంటంటే మన భారత రాజ్యాంగాన్ని రక్షించుకొని పోయే బాధ్యత మన వైపు ఉంది. ఆ విధంగా తెలంగాణ సంస్కృతిని కాపాడుతూ ప్రజలకు అభివృద్ధి బాటలో తీసుకుపోతానని నేను మీకు తెలియజేస్తున్నాను. ఇక్కడ మన భరత్ గారికి, సత్తన్న గారికి, మన తెల్లాపూర్ నియోజకవర్గానికి అందరికీ, మున్సిపాలిటీకి అందరికీ నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
వెన్నెల గద్దర్ గారికి శుభాకాంక్షలు. ఈ తెలంగాణ రాష్ట్రంలో సంస్కృతికి పెట్టిన పేరుగా నిలిచినటువంటి ఈ రాష్ట్రంలో అతి కీలక పదవి తనకి ఇచ్చినందుకు ప్రభుత్వానికి కృతజ్ఞతలు. తను నడుపుతుంది అనేటువంటి పూర్తి నమ్మకం మా అందరికీ ఉంది. పైరవులు చేసుకునే వాళ్ళను వదిలేసి నిజమైన సంస్కృతికి సంబంధించినటువంటి ప్రజా యుద్ధ నౌక గద్దరన్న బిడ్డకు ఈ పదవిని ఇవ్వడం ఇది నిజంగా ప్రజా ప్రభుత్వం యొక్క ఘనతగా చెప్పుకోవచ్చు. సో ఈ అవకాశాన్ని తను పూర్తి స్థాయిలో వినియోగించి రాష్ట్రంలో ఉన్నటువంటి సంస్కృతిని 70,000 మంది కళాకారుల యొక్క జీవితాలను ఖచ్చితంగా ముందడుగు నడుపుతుందని భావిస్తా ఉన్నాం.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!